కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆదేశాల మేరకు ఇది మంచి ప్రభుత్వం పేరిట నియోజకవర్గ వ్యాప్తంగా వారం రోజుల పాటు అధికారులు ప్రజావేదిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ప్రత్తిపాడు మండలం గజనపూడిలో నిర్వహించిన ప్రజావేదిక కార్యక్రమంలో ఎమ్మెల్యే సత్యప్రభ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే సత్యప్రభ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన విజయానికి సూచనగా మొక్కలు నాటారు. ఎన్డీఏ శ్రేణులు అధికారులతో కలిసి కరపత్రాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం వంద రోజుల పాలన చూసి ప్రజలకు మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామన్న భావన కలుగుతోందన్నారు. అనంతరం స్థానిక ప్రజా సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారం కోసం తగు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు, అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మంచి ప్రభుత్వం వంద రోజుల పాలన ప్రజావేదిక అనే కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడు మండలంలో గజ్జనపూడి గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సాధారణంగా ఏ ప్ర గత ప్రభుత్వంలో అయితేనే ఏ ప్రభుత్వంలో అయినా చూసినప్పుడు వంద రోజులు పూర్తయిన వెంటనే నాయకులు, శాసనసభ్యులు అయితేనే ఎంపీలు అయితే ఎవరైనా ఏదో అదొక పండగలా సంబరాలు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు అయితేనే పవన్ కళ్యాణ్ గారు అయితేనే వంద రోజుల పాలన ఎలా జరిగింది, ఈ వంద రోజుల్లో మనం ఏం చేసాం, రాబోయే కాలంలో మనం ఇప్పుడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలు మన గజ్జనపూడి గ్రామ సర్పంచ్ గారు, అలాగే మన స్పెషల్ ఆఫీసర్. ప్రభుత్వం అని ఎందుకు అనుకోవాలి అంటే గత ప్రభుత్వంలో జరిగింది, ఇప్పుడు మా ఎన్డీఏ కూటమి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన వాటిని ఒకసారి చూసుకుంటే తప్పకుండా ప్రతి ఒక్కరిలో ప్రతి ఒక్క ప్రజలందరి మనసుల్లో మేము ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం అనే ఒక ఆలోచన, సంతోషం అన్నది ఈరోజు ప్రతి ఒక్కరి మనసుల్లో ఉంది. ఎందుకు అంటే ఒక్కసారి మనం జరిగిన ఈ వంద రోజుల్లో జరిగిన వాటిని చూసుకుంటే ఏదైతే మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎలక్షన్లో హామీ ఇచ్చే సంక్షేమం, పేదవాడి సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి దిశగా వారి అడుగులు ముందుకు వేయడం జరుగుతుంది. వారు చేసిన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే వారు చేసిన తొలి ఐదు సంతకాలతోటనే మన రాష్ట్ర అభివృద్ధి అన్నది ఒక అడుగు ముందుకు వేసడం అన్నది ఖచ్చితంగా ఆ రోజు నుంచే జరుగుతుంది. ఇక మనం చూసుకుంటే పెన్షన్ల విషయం, గత ప్రభుత్వంలో ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని వెయ్యి రూపాయలు పెంచుతామన్న దాన్ని మూడు వేలు చేస్తామన్న దాన్ని ఐదు సంవత్సరాల సంవత్సరానికి ఒక్కసారి రెండు వందల యాభై రూపాయలు పెంచి ఆఖరి సంవత్సరంలో దాన్ని మూడు వేలు చేయడం జరిగింది. అదే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నాయకులు చెప్పిన మాట ప్రకారం ఏదైతే ఏప్రిల్ నుంచి ఆ మూడు నెలలకి వెయ్యేసి రూపాయలు చొప్పున, తర్వాత ఇచ్చిన మాట ప్రకారం నెలకి నాలుగు వేల రూపాయలు అని చెప్పిన మాట ప్రకారం మొత్తం ఆ మూడు వేలు నాలుగు వేలు కలిపి మొట్టమొదటి నెలలో వారు చెప్పిన మాటను నిలబెట్టుకుంటూ ప్రతి ఒక్కరికి ఆ పెన్షన్ని ఒకటో తారీఖు అందేలా చేయడం అన్నది మేము వేసిన మొట్టమొదటి అడుగు.